హలో అండి, అప్పటికప్పుడు చేసుకునే రైస్ అయితే చూపిస్తాను. చక్కగా వేడివేడిగా తింటే ఇలా చాలా బాగుంటుంది. ఏమన్నా కూరగాయలు లేకపోయినా కానీ, లేకపోతే రైస్ ఏమన్నా మిగిలినా చక్కగా వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని ఇలా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్, కొత్తిమీర కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించేసి మూకుడు పెట్టుకొని తర్వాత 2 లవంగాయలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క అయితే వేసుకొని వేపుకోవాలి. తర్వాత అవి కొంచెం వేగాక ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం మగ్గాక క్యారెట్ వేయాలి. క్యారెట్ కూడా కొంచెం మగ్గాక టమాటా, సాల్ట్, కొత్తిమీర వేసుకోవాలి. అవి కొంచెం టమాటా త్వరగా మగ్గిపోతుంది సిమ్లో పెట్టుకుంటే. అది మగ్గిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఇంకా కారం, గరం మసాలా వేసుకోవాలి. అవి కూడా వేగాక కొంచెం వేయించుకొని ఇంకా మనం రైస్ మిక్స్ చేసేసుకోవాలి. రైస్ మిక్స్ చేసేసేసి కొంచెం వేపుకున్నాక చివరిగా అయితే దాని మీద కొత్తిమీర చల్లేసుకొని కట్ చేసేసుకోవటమేనా. ఇంకా చక్కగా వేడివేడిగా ఇలా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి ఇంకా కర్రీ ఏం అవసరం లేదు. మనకి ఇష్టమైతే కనుక పెరుగు రైతాతో అయితే తినొచ్చు. టేస్ట్ అయితే వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకొని ఇలా వేడిగా తినొచ్చు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.